UF media TV ప్రేక్షకులకు నమస్కారం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ ప్రాంతంలో గల ప్రధాన రహదారి రింగ్ సెంటర్లో సిపిఎం అనుబంధ ప్రజా సంఘాలైన రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, ఐద్వా మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఆహ్వానితులుగా పాల్గొన్న తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రి ప్రసాద్, జిల్లా నేత మేరుగు సత్యనారాయణ, రైతు సంఘం జిల్లా నేత రావుల రాజుబాబులు కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన పెదవి విరిచారు. కామ్రేడ్లు కన్నెర చేశారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.
రాష్ట్ర అధ్యక్షులు బుర్రి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సోదర సోదరులారా, మోడీ ప్రభుత్వం ఆర్భాటంగా పెట్టినటువంటి బడ్జెట్లో మొత్తం దేశంలో ఉన్నటువంటి రైతాంగం, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, మహిళలు, విద్యార్థులు, యువజనులకు పెద్ద తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా కనీస వేతనాన్ని పెంచుతామని హామీ ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. రైతాంగం పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని గతంలో హామీ ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. కానీ ఈ బడ్జెట్లో కనీస గిట్టుబాటు ధరల చట్ట నిర్మాణం కోసం కానీ, కనీస వేతనాల పెంపు కోసం కానీ ప్రస్తావన లేనటువంటి పద్ధతి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేకూర్చేటటువంటి పద్ధతుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సబ్సిడీలు అన్నింటినీ కుదించేటటువంటి ప్రయత్నం చేయడం అంటే రానున్న కాలంలో పేదల బతుకుల్ని బహుళజాతి కార్పొరేట్ సంస్థలకి బహిరంగంగా వేలం వేయడం తప్ప మరొకటి కాదు. అట్లాగే రాష్ట్రంలో 2,90,000 కోట్ల రూపాయలతో బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు వేటిని కూడా ఈ బడ్జెట్లో ప్రస్తావన చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకి, భూమి లేనటువంటి పేదలకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి హామీని ఈ బడ్జెట్లో కనీస ప్రస్తావన చేయలేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టుకోవడం కోసం 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇళ్ల స్థలాల గురించి ఒక్క మాట కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనిని 250 రోజులు పెంచుతాం, 400 కూలి ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఈ బడ్జెట్లో ప్రస్తావన చేయకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదల్ని ఈ ప్రభుత్వం కూడా మార్కెట్ వదిలేసిందనేది ఈ బడ్జెట్ బట్టి చూస్తే అర్థమవుతుంది. చంద్రశేఖర్.
కార్మిక సంఘం రాష్ట్ర నేత మెరుగు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సోదరులారా, మొన్ననే కేంద్ర బడ్జెట్ 48 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ దేశంలో అత్యంత ఇబ్బందుల్లో ఉన్న పేదలకి ఆహార సబ్సిడీకి ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం ఇప్పటికే ఆహారం లేక అనేక మంది మహిళలు రక్తహీనతతోటి అనేక మంది పేదలు చనిపోతూ ఉంటే వీళ్లకు ఆహార భద్రత కోసం నిధులు కేటాయించిన ప్రభుత్వం గతంలో కేటాయించిన 1,00,000 కోట్లలో కూడా ఇప్పుడు తగ్గించి దాదాపు 26,000 కోట్లని తగ్గించడం అనేది జరిగింది. చాలా తీవ్రమైన అన్యాయం పేదల మీద ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి అనేది అర్థమవుతా ఉంది. గతంలో ఏ రైతులైతే ఢిల్లీ నగరంలో చుట్టుముట్టి మాకు బడ్జెట్ పెంచాలి, కనీస ధర కావాలి అని చెప్పేసి పోరాటం నిర్వహించారో వాళ్ళకు మద్దతు ధర ఇవ్వకుండా ఈరోజు రైతులకు కూడా 38,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో తగ్గించడం అనేది ఇది రైతులకి అన్యాయం చేయడం. అందుకనే దీన్ని అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడోదిగా చూసినప్పుడు గ్రామాల్లో ఈరోజు ఉపాధి పని అందరూ కూడా చేసుకొని ఉపాధి పొందుతున్న సందర్భంలో గతంలో 86,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే దానిని ఈరోజు 80,000 కోట్లు తగ్గించడం అనేది జరిగింది. మరి 48 లక్షల కోట్ల బడ్జెట్లో ఈరోజు 2.5 లక్షల కోట్లు కేటాయించి ఉపాధి కల్పించాల్సిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉపాధి కూడా బడ్జెట్ తగ్గించడం అంటే ఆహార భద్రతకి, వ్యవసాయానికి, ఉపాధికి తగ్గించడం వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్న పేదలకి ఉపాధి లేకుండా, రైతులకి భవిష్యత్తు లేకుండా, ఎవరైతే సాధారణ ప్రజలు ఉన్నారో ఆహార భద్రత లేకుండా వాళ్ళందరినీ ఉరేసే పద్ధతుల్లో ఈ ప్రభుత్వ బడ్జెట్ ఉంది. అందుకని ఈ బడ్జెట్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పేసి, ఈ బడ్జెట్ని సవరించాలని చెప్పేసి, కేంద్రంలో పేదలకు ఉపయోగపడే పద్ధతుల్లో బడ్జెట్ని సవరించి ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, మహిళా సంఘం, ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఏ బడ్జెట్నైతే ప్రజల కోసం మీరు తీసుకొచ్చామని చెప్తున్నారో దాంట్లో పారదర్శకత లేదు. ఆ బడ్జెట్ని సవరించాలని చెప్పేసి రైతుల కోసం, వ్యవసాయ కార్మికుల కోసం, పేదల కోసం మీ బడ్జెట్ని సవరించడం ద్వారా ఈ బడ్జెట్ని పేదలకు అనుకూలంగా తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు బడ్జెట్ ప్రతుల్ని సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రంలో వ్యక్తం చేయడం జరిగింది. అందుకని ఈ నిరసన దృష్టిలో పెట్టుకొని మోడీ గారు ఇప్పటికైనా ఈ బడ్జెట్ని సవరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం.
నాయకులు రావుల రాజబాబు గారిని రైతు సంఘం తరఫున వారి కార్యక్రమం గురించి మాట్లాడాల్సి కోరుతున్నాం.
సోదరులారా, నరేంద్ర మోడీ కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. గత 10 ఏళ్ల కాలంలో రైతాంగానికి తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది. దాదాపు నల్ల చట్టాలు తీసుకురావాలని కుట్ర చేసినప్పుడు 700 మంది రైతాంగం అమరవీరుల త్యాగ ఫలితం ఆ వ్యవసాయ చట్టాలని ముక్కు నేలకు రాసి, భారతదేశ ముక్కు నేలకు రాసి చట్టాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. చట్టాలను వెనక్కి తీసుకోవడమే కాకుండా మళ్ళీ అదే రైతాంగ వ్యతిరేక విధానాలు ఈనాడు మోడీ అవలంబించాలని కుట్ర చేస్తూ ఉన్నాడు. మన బడ్జెట్లో ఎరువులకే, పురుగు మందులకి గతంలో ఉన్న సబ్సిడీలను కూడా కుదించి ఈనాడు వ్యవసాయ రంగానికి దాదాపు 22,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఈనాడు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది. కాబట్టి రైతు వ్యతిరేకమైన నరేంద్ర మోడీ విధానాలు నిరసించే వరకు కూడా ఈ రైతాంగ ఉద్యమాలు, వ్యవసాయ కార్మికుల ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికైనా మోడీ వ్యవసాయ కార్మికులకి ఏదైతే ఉపాధి హామీ చట్టం పెట్టాడో, నిధులకు కోత విధించాడో, ఆ కోతను విధించకుండా వాళ్ళకి ఇచ్చే నిధులను కేటాయించాలని, రైతాంగానికి సబ్సిడీలు కుదించకుండా ఎరువులకి, పురుగు మందులకి, అట్లాగే మద్దతు ధరల విషయంలో మళ్ళీ నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.